Loksabha స్పీకర్గా BJP senior MP Om Birla వరుసగా రెండోసారి ఎన్నికయ్యారు. దాదాపు 5 దశాబ్దాల తర్వాత తొలిసారిగా స్పీకర్ పదవికి ఎన్నిక జరగగా కాంగ్రెస్ ప్రతిపాదించిన కె సురేష్ పై ఓం బిర్లా విజయం సాధించారు. 8వ లోక్సభ స్పీకర్ ఎన్నిక ప్రక్రియను బుధవారం ఉదయం ప్రోటైమ్ స్పీకర్ భర్తృహరి మహతాబ్ నిర్వహించారు. స్పీకర్ పదవికి ఓం బిర్లా పేరుని ప్రతిపాదిస్తూ ఎన్డీఏ తరపున ప్రధాని నరేంద్ర మోదీ తీర్మానం ప్రవేశపెట్టారు. ప్రతిపక్షాల తరపున కాంగ్రెస్ ఎంపీ కొడికునల్ సురేష్ పేరుని ప్రతిపాదిస్తూ ప్రతిపక్ష పార్టీలు తీర్మానం ప్రవేశపెట్టాయి. అనంతరం వాయిస్ ఓట్ ద్వారా ఓం బిర్లా విజయం సాధించినట్లు ప్రోటైమ్ స్పీకర్ ప్రకటించారు. దాదాపు 5 దశాబ్దాలుగా లోక్సభ స్పీకర్ను ఏకగ్రీవంగానే ఎన్నుకున్నారు. అయితే ఈసారి స్పీకర్ పదవికి ప్రతిపక్షాలు కూడా పోటీ పడడంతో ఓటింగ్ అనివార్యమైంది. స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాకు ప్రధాని మోదీ, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ తదితరులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ కూడా ఒకరినొకరు పలకరించుకుని షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం ఆసక్తికరంగా కనిపించింది. అనంతరం మోదీ, రాహుల్, రిజిజు వెంటరాగా ఓం బిర్లా సభాధ్యక్ష స్థానంలోని తన చైర్లో ఆశీస్సులయ్యారు. స్పీకర్కు సభ్యులంతా కంగ్రాట్స్ చెప్పారు. ఓం బిర్లా రాజస్థాన్లోని కోటా నుంచి వరుసగా 3 సార్లు బీజేపీ ఎంపీగా గెలిచారు. అంతకుముందు ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా కూడా ఎన్నికయ్యారు. లోక్సభకు ఒకటి కంటే ఎక్కువ సార్లు స్పీకర్ అయిన 5వ వ్యక్తిగా ఓం బిర్లా నిలిచారు. స్పీకర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓం బిర్లా సభా కార్యకలాపాలను ప్రారంభించారు. 1975లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలోని ఎమర్జెన్సీ విధించి 50 ఏండ్లు అవుతున్న నేపథ్యంలో నాటి సర్కారు నిర్ణయాన్ని ఖండిస్తూ డార్క్ డేస్ ఆఫ్ ఎమర్జెన్సీస్ పేరుతో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని చదివి వినిపించారు. భారతదేశంలో ప్రజాస్వామ్య విలువలు, చర్చలకు ఎల్లప్పుడూ మద్దతు ఉండేది. కానీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రూపంలో దేశంపై నియంతృత్వం విధించారు. భారత ప్రజాస్వామ్య విలువలను కాలరాశారు. భావ ప్రకటన స్వేచ్ఛ గొంతును నొక్కారు అని పేర్కొన్నారు. 1975 జూన్ 26న ఉదయం దేశం ఎమర్జెన్సీ క్రూర వాస్తవాలతో నిద్రలేచింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్ష నేతలను జైల్లో పెట్టింది. మీడియాపై ఆంక్షలు విధించింది. న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీసింది. ఎమర్జెన్సీ విధించి 50 ఏండ్లు అవుతున్న సందర్భంగా నాటి సర్కారు నిర్ణయాన్ని 18వ లోక్సభ ఖండిస్తోంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు కట్టుబడి ఉన్నట్లు ప్రకటిస్తోంది అని స్పీకర్ వివరించారు. తర్వాత సభ్యులంతా 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరారు. అనంతరం సభను వాయిదా వేశారు. అయితే ఎమర్జెన్సీపై తీర్మానాన్ని స్పీకర్ చదువుతుండగా సభలోని కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాల సభ్యులు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఎన్డీఏ పక్షాల సభ్యులు మౌనం పాటించారు. మరోవైపు పార్లమెంట్ కాంప్లెక్స్ బయట కేంద్ర మంత్రులు అశ్విన్ వైష్ణవ్, ప్రహ్లాద్ జోషి, కిరణ్ రిజిజు, లల్లన్ సింగ్, ఎన్డీఏ ఎంపీలు ధర్నా చేపట్టారు. ఎమర్జెన్సీ అంశంపై దేశానికి కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.